ప్రతి మనిషికి ఇది ఏంటంటే పుట్టిన కానించి మనకు పెద్ద మనకి పెద్ద వయసు వచ్చేదాకా కూడా ప్రతి మానవుడికి ఏదో ఒక సమస్య లేకుండా ఉండదు.
ఉండదు. అవును.
ఆ సమస్య ఏంటంటే కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడా, దేవుడు ఉన్నాడా, దెయ్యాలు ఉన్నాయా, శక్తులు ఉన్నాయా, మంత్రాలు ఉన్నాయా, జాతకాలు నమ్మాలా అంటారు. ఏదైనా నమ్మితే తింటే తీపి తెలుస్తుంది, దిగితే లోతు తెలుస్తుంది అంటారు కదమ్మా. అలాగా నమ్మకంతోనే పాటుగా ఏ పరిష్కారం చేయగలుగుతామంటే అన్నిటికీ పరిష్కారం చేస్తాం. ఇప్పుడు కొంతమంది మంచి చదువు చదువుకుంటారు, కానీ మంచి జాబు రాదు. అది ఏంటి? నరదృష్టి ప్రయోగం అంటారు. నరదృష్టి వేరే ఉంటుంది, నర కన్ను వేరే ఉంటుంది. ఒకళ్ళ మీద వీళ్ళు బాగుపడకూడదు, వీళ్ళు పైకి రాకూడదు, వీళ్ళకి పె పెళ్ళిళ్ళు జరగకూడదు వీళ్ళకి అని అది కచ్చ. ఒక మనిషి మీద ఒక మనిషికి సూపు అంటారమ్మా. అది పాలి వాళ్ళ సూపు ఉంటుంది, మన బంధువులు ఉంటుంది, మన పక్కమ్మటే ఉండేవాడు మన స్నేహితుడు అనుకుంటాం మనం, వాడు ఆడే మనకి శత్రువుగా మారిన సంగతి తెలవదు మనకి.
ఉంటారు. అవును. అవును.
అట్లాగా దానికి పరిష్కారం ఉంటుంది. రెండోది, ఇప్పుడు రోడ్డు మీద పోతుంటాం, చిన్న చిన్న పిల్లగాళ్ళు కూడా పెద్దవాళ్ళు కూడా వెళ్తుంటారు, పెద్దవాళ్ళు కూడా వెళ్తుంటారు. ఆటోమేటిక్గా ఏదో సమస్య మాట మనసులో అనుకుంటూ వాళ్ళు ఏంటంటే కిందే ఉందనేది ఎవరికి తెలియదు. దాన్ని నిమ్మకాయ నిమ్మకాయ దాటుడు ప్రయోగం అంటారమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ దాటుడు ప్రయోగం ద్వారా చదువుకున్న పిల్లగాళ్ళకైతేనేమో వాడు ఎంత చదివినా చెవికెక్కదు, వాడు ఎంత చూసినా కానీ వాడు ఏ ఆడికన్నా చిన్న పక్కనున్న వాడు ప్లే స్నేహితులు కూడా మంచిగా చదువుతుంటారు, వీడు మంచిగా రాస్తుంటాడు.
అవును.
కానీ ఆమెంది నాన్న అని వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే ఎంత చదివినా నాకు ఎక్కడ రావట్లేదమ్మా, గుర్తు గుర్తు ఉండలేదు, నాకు దానికి ఏం చేయాలో అర్థం కాకుండా కానీ సతమవుతూ అవుతుంటారు పిల్లలు కూడా. అలా పెద్దలు కూడా ఉంటుంటుంది. అది ఏంటంటే మన ఆఫీసులో ఒత్తిడి వల్ల ఇలా అవుతుందిలే నాకు, కొంతమంది అనుకుంటారు ఎందుకంటే మనకి ఇంట్లో సమస్యల వల్ల నేను ఎక్కువ ఆలోచిస్తున్నానేమో అని అనుకుని దాన్ని అట్లా దాన్ని పట్టించుకోరన్నమాట.
చ హ్మ్. హ్మ్.
దాన్ని దాటుడు ప్రయోగం ద్వారాగా అది ఏరియా వాళ్ళకి చేసిన ప్రయోగాలు ఆ చెడు ప్రయోగాలు అంటారు దాన్ని.
అవును. అవును.
ఆ చెడు ప్రయోగాలు మనకు ఎంటర్ అవుతాయి.
అవును.
ఎంటర్ అయినప్పుడు అంటే ధనం ఆగదు, దానికి పరిష్కారం చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ధనం లక్ష్మీ శాంతి లక్ష్మీ శాంతి ఉండదు. ధనం ఎంత సంపాదించినా చేతికి వచ్చిన డబ్బులు నోటికి అందకుండా పోతుంటుంది.
అవును.
అంతా ఎంత ఒకరికి డబ్బులు ఇస్తాం, వాడు తిరిగి ఇవ్వడు, వాడు సాయం చేస్తాం మనం, వాడే మనకు శత్రువుగా మారుతుంటాడు.
హ్మ్.
మన దగ్గరకు వచ్చి అన్న కొంచెం కష్టం ఉందన్నా అంటే సరే మనవాడే అని మనం వాడికి హెల్ప్ చేస్తాం.
అవును.
ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా మనకి మనకి ఎగనామం పెడుతుంటారు.
హెల్ప్ చేస్తారు. కరెక్ట్. అవును.
సరే ఒకళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకు వీళ్ళకి వీళ్ళకి నేనే అని మనం మధ్యవర్తికి పోయినా మనల్ని ముంచుతారన్నమాట. అవి ఏంటంటే అప్ప అది ఉన్న వాళ్ళకి ఈ చెడు చేశారు మనకి, ఈ చెడు అన్నది ఒక్కదానికి తగలదమ్మా, అన్ అన్నిటికీ చుట్టుకుంటుంది.
చుట్టుకుంటుంది.
ధనం ఆగకుండా ఏ ఆ సమస్య వస్తా వస్తూనే ఉంటుంది, బాధ పెడుతూనే ఉంటుంది.
ఏదో విధంగా సమస్య అనేది బాధ పెడుతూ ఉంటుందంటారు.
వాళ్ళు ఏమనుకుంటారంటే నా టైం బాగలేదేమో, భగవంతుడి ఈ సంవత్సరం నాకు మంచిగా ఇవ్వలేదు, వచ్చే సంవత్సరం బాగుంటుంది, పై వచ్చే సంవత్సరం బాగుంటుంది, అట్లా నెట్టుకుంటూ వెళ్తుంటారు అన్నమాట. అది మేము చూడంగానే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ రాత బలంలో ఇది ఉంది, ఇగో ఈ ఈ ఈ చెడు వల్ల వాళ్ళకి ఇలా జరిగింది, దీనికి పరిష్కారం ఇది చేయండి.
జరిగింది.